తెలుగువారి పనితీరు అంటే తనకు చాలా ఇష్టం అంటుంది బాలీవుడ్ భామ janhvi kapoor. దేవరా చిత్రంలో టాలీవుడ్ కు పరిచయం అవుతుంది జాన్వీ. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఈ చిత్రం రెండు భాగాలుగా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇటీవల ఎన్టీఆర్ జాన్వీలతో ఓ పాటను చిత్రీకరించారు. అందులో ఎన్టీఆర్ డాన్స్ తో ఇరగతీసినట్లు తెలుస్తుంది. ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఎన్టీఆర్ పై ప్రశంసలు జల్లు కురిపించింది janhvi kapoor. తన తాజా చిత్రం ఉలజ్ ప్రమోషన్స్ లో భాగంగా మీడియాతో ముచ్చటించిన జాన్వీ ఎన్టీఆర్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. టాలీవుడ్ లో తొలి సినిమానే ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోతో కలిసి నటించే అవకాశం రావడం నా అదృష్టం. ఆయన చాలా ఎనర్జెటిక్ గా ఉంటాడు. సెట్ లోకి వస్తే అందరూ ఉత్సాహంగా ఉంటారు. ఇటీవల మా ఇద్దరిపై ఓ పాటను చిత్రీకరించారు. ఎన్టీఆర్ డాన్స్ తో ఇరగదీశారు. ఆయన వేసే స్టెప్పులు చూసి ఆశ్చర్యపోయాను. ఏదైనా నేర్చుకోవడానికి ఎన్టీఆర్ కి ఒక సెకండ్ చాలు. అదే విషయాన్ని నేను నేర్చుకోవాలంటే కనీసం 10 రోజుల సమయం పడుతుంది. ప్రస్తుతం దేవరాలోని రెండో పాట కోసం ప్రాక్టీస్ చేస్తున్నా. తెలుగు వారితో కలిసి పనిచేయటం ఆనందంగా ఉంది. వారు కళను, సినిమాను గౌరవిస్తారు, హుందాగా ప్రవర్తిస్తారని జాన్వీ చెప్పుకొచ్చింది. జాన్వీ తాజాగా నటించిన ఉలజ్ చిత్రం విడుదలకు రెడీ అయింది. సుందర్ సరియా దర్శకత్వం వహించిన చిత్రంలో జాన్వీ ఇండియన్ ఫారెన్ సర్వీస్ అధికారినిగా కనిపించనున్నారు. ఆగస్టు 2న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది.